మొరపెట్టి దేవునితో మనం వ్యాజ్యమాడి మనం పొందుకోవాలి. దేవుని సన్నిధిలో వ్యాజ్యమాడి మనం పొందుకోవాలి. మరి హన్నా దేవుని సన్నిధిలో ఏ విధంగా మరి బిడని ఒక దైవ సేవకుడిని అయితే దేవుడు మరి ఆ గర్భాన్ని ఇచ్చాడు అనమాట. దైవ సేవకుల్ని మనం ఆ రీతిగా దేవుడికి ప్రార్థన చేస్తే మనకి దేవుడు దైవ సేవకుల్ని మరి ఇస్తారనమాట. అంత తల్లులైన మనం అంత ప్రార్థన చేయాలి మన బిడ్డల విషయంలో, బిడ్డలు పొందుకునే విషయంలో అంత చక్కగా మనం ప్రార్థన చేసే వాళ్ళ వారు ఉన్నాం. మరి హన్నా 1 సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం మనం చూసుకున్నట్లయితే
బహు దుఃఖాక్రాంతురాలై
చదువమ్మా.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమ చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమేన్.
హల్లెలూయా. చూడండి, మరి హన్నా ఏ విధంగా మొక్కుబడి చేసుకుందండి? మనం మొక్కుబడి చేసి దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకుంటే మరి అది ఏ విధమైన మొక్కుబడి ఉండాలి? దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకుంటే మరి ఏ విధంగా మొక్కుబడి చేసుకుందంటే, నేను గర్భం ధరిస్తే, దేవుని వల్ల నేను గర్భం ధరిస్తే నా బిడ్డని నేను సేవకు అర్పిస్తానని హన్నా మొక్కుబడి చేసుకుంది. బహు దుఃఖాక్రాంతురాలై దుఃఖముతో మూలుగుచు ఏడుస్తూ దేవుని ఆత్మతో మాట్లాడుతుంది అనమాట. తన ఆత్మని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తుంది. నాకు ఒక మగపిల్లాడిని దయచేయి నాయనా, నేను నీ సన్నిధిలో సేవకు అర్పిస్తానని ఒక మొక్కుబడి చేసుకుంది. మనం ఏదైనా మొక్కుబడి చేసుకుంటే దాన్ని చెల్లించిన వారమై ఉండాలి. మన దేవునికి మొక్కుబడి చేసుకుని మన పనులు మనం చేసుకుంటాం, మన కుటుంబాలు సంతోషంగా ఉంటాయి, అందరం సంతోషంగా ఉంటాం. ఆ మొక్కుబడి పక్కన పెట్టేస్తాం. అలాగుండకూడదమ్మా. అలాగుంటే మనం దేవుని సన్నిధిలో శాపగ్రస్తులం అవుతాం. ఒక మొక్కుబడి దేవుని సన్నిధిలో చేసుకుంటే అది ఏ విధమైన మొక్కుబడి అయినా, మరి సేవకుల కానుకల విషయంలో కానీ, మరి మందిరంలో ఏదన్నా మనకి ఇన్స్ట్రుమెంట్స్ ఏమైనా లేకపోతే అది మొక్కుబడి చేసుకోవచ్చు. మన కుటుంబాల్లో ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే దేవుని సన్నిధిలో అడిగి మొక్కుబడి చేసుకోవచ్చు. మన బిడ్డల విషయంలో కానీ, మరి బిడ్డలకి జాబ్ విషయంలో కానీ, పెళ్ళిళ్ళ విషయంలో కానీ మొక్కుబడి చేసుకుని, తండ్రి మరి నా బిడ్డకి జాబ్ వస్తే మొదటి జీతాన్ని మొదటి ఫలాన్ని నీకు ఇస్తానయ్యా. మరి కుటుంబంలో ఏదైనా కూడా కూరగాయల విషయంలో కానీ ఏ విషయంలోనైనా మొదట అది దేవునికి అర్పణగా ఉండాలి. దేవుని సన్నిధిలో అర్పించే వారమై మనం ఉండాలి. ఆ విధంగా స్త్రీలమైన మనం ఉంటే, ఆ విధముగా ఉంటే దేవుడు మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాలని ఎంతో ఆశీర్వాదిస్తాడు అనమాట. మనం మొక్కుబడి చెల్లించుకున్న వారమై ఉండాలి ఏ విషయంలోనైనా. హన్నా చూసారండి, మరి తను ఎంతో బహు దుఃఖక్రాంతురాలై మరి పెనీనా వెళ్ళి ప్రతి విషయంలో దేవునికి అర్పణలు చెల్లిస్తూ ఉంటుందన్నమాట. ఆ విషయం చూసి హన్నా ఎంతో బాధపడుతూ ఉంటుందన్నమాట. మరి దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒక మొక్కుబడి అయితే చేసుకుంది. అయ్యా మరి నా బిడ్డను కంటే నేను ఏ పోలీసుని చేత ఏ డాక్టర్నో చేస్తానని మనం లోకానుసారంగా అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ హన్నా ఏ విధమైన మొక్కుబడి చేసుకుందండి? ఏ విధమైన మొక్కుబడి చేసుకుంది చెప్పండి? దేవుని సన్నిధిలో నా బిడ్డని నీకు సమర్పణగా ఇస్తాను, నీ సేవకు ఉపయోగపడేటట్లు నేను నీకు ఇచ్చేస్తానయ్యా అని ప్రతిష్ట అయితే చేసుకుందనమాట.
ప్రతిష్ఠ సేవకు ప్రతిష్ట చేసుకున్నారు.
ఆ విధమైన ప్రతిష్టత కలిగి మనం ఉండాలి. ఎంతో దుఃఖక్రాంతులై దేవుడి సన్నిధిలో మొరపెట్టి తన ఆత్మను కుమ్మరించింది. దేవుడి సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థన చేసింది అనమాట. అప్పుడు దేవుడు ఎవరిని దయచేశాడు? మరి ఆ గర్భఫలము ఏ విధమైన గర్భఫలాన్ని దేవుడు దయచేశాడు? మీరు చూసుకున్నారండి బైబిల్ గ్రంథంలో తెలుసా? మరి ఒక దైవజనుడైన సమూయేలుని,
ఇచ్చారు
దైవజనుడైన సమూయేలుని
గర్భఫలాన్ని ఇచ్చారు.
మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లాడు అనమాట. ఒక ప్రవక్తగా వర్ధిల్లాడు ఆయన. ఆ తల్లికి ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడో చూసారండి. ఒక ప్రవక్త మన కడుపును పుట్టడం అంటే అది అసలు అసాధ్యమేనా? మరి ఆ విధముగా మన తల్లిదండ్రులమైన మనము మన బిడ్డల విషయంలో, మన కుటుంబాల విషయంలో మరి ఒక మొక్కుబడికి కలిగిన వారమే మనం ఉండాలన్నమాట. ఆ బిడ్డ దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుతూ వచ్చాడు అనమాట. మనం దేవునికి మొరపెట్టిన వారిగా ఉండాలి. ఎలాంటి సమస్య అయినా తీర్చగల దేవుడు, ఆయన పేరే నజరేయుడైన యేసు.
యేసు.
హల్లెలూయా, హల్లెలూయా. అన్న ప్రార్థించిన విధముగా ఏ విధంగా మరి దైవ సేవకుని మరి పొందుకుందో ఆ విధంగా మనం స్త్రీలమైన మనము ఆ దేవునికి మొరపెట్టే వారిగా మనం ఉండాలి. రెండోదిగా మనం చూసుకున్నట్లయితే ఆతిథ్యం ఇచ్చి కరువు కాలంలో పోషించబడిన స్త్రీ ఎవరండి?
సారెపతు గ్రామస్తులు
హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. 1వ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనం నుండి 16 వచనాల వరకు వ్రాయబడి ఉంది.
అంతటి
నేను ఆయన చెప్పి నీవు నీ ఏలిన
అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. అందుకు అతడు లేచి సారెపతుకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టెలో పట్టెడు పిండియు బుట్టలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే కాని అప్పమొకటైనను లేదు, మేము చావకుందుము, నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చితిననెను. అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను.
పోషించాలని తలంచి ఉన్నారనమాట. మరి ఆ కరువు కాలంలో మరి ఆ విధవరాలను పోషించుటకు ఒక దైవజనుని ఏర్పరచుకున్నారు దేవుడు. ఒక దైవజనుడి ద్వారా ఆ కుటుంబము మరి కొంచెం పిండే ఉంది, కొంచెం నూనె ఉంది, ఇది తిని నేను నా బిడ్డ మరి చాలిద్దామని చెప్పేసి తను అనుకుని మరి ఆ గ్రామానికి వెళ్ళి మరి కట్టెలు ఏరుకొంచుండగా దైవ సేవకుడైన మరి ఎవరు దైవ సేవకుడైన ఏలియా గారు, దైవ సేవకుడైన ఏలియా గారు మరి ఆ కుటుంబాన్ని రక్షించాలని, దేవుడు ఆ కుటుంబాన్ని పోషించాలని తలంచి ఉండి దైవ సేవకులను అయితే తన ఇంటికి పంపి ఉన్నారనమాట.
ఏలియా.
ఆ ఊర్లో మరి ఆ విధవరాలను చూసి దేవుడు మరి తన కుటుంబంలో ఉన్న కొదువుని తీర్చాలని మరి దేవుడు తలంచి ఉన్నారనమాట. మనం తెలుసుకున్నట్లయితే మన కుటుంబాల్లో ఏవి కొదువుగా ఉన్నాయో మరి మన దైవ సేవకుడు మన ఇంటికి వచ్చినప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు మనం ఆయనకి ఆతిథ్యం ఇచ్చే వారిగా ఉండాలి. మనకున్న దాంట్లోనే అయ్యో పాస్టర్ గారు వచ్చారు మళ్ళీ ఆయనకి ఏం పెట్టాలి మనం అని అనుకోకుండా ఉన్న దాంట్లోనే మనకి మన దైవ సేవకులు ఇంటికి వచ్చినప్పుడు ఉన్న దాంట్లోనే ఆతిథ్యం ఇచ్చే వారిగా మనం ఉండాలి. అప్పుడు మన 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 ఇంట్లో సమృద్ధి అనేది దేవుడు కలుగ చేస్తాడనమాట. మరి ఈ వెధవరాలు, సారెపతులో ఉన్న వెధవరాలు ఎంత చక్కగా దైవ సేవకుని ఇంటి చేర్చుకుని, మరి మా దగ్గర కొంచెమే ఉందయ్యా పిండి, కొంచెమే నూనె ఉంది, మరి నేను నా బిడ్డ మరి తినాలనుకుంటున్నామంటే నువ్వు ధైర్యంగా వెళ్ళి, నువ్వు ధైర్యముగా ఇంటికి వెళ్ళి మొదట అప్పాన్ని తీసుకొచ్చి నాకు ఇమ్మన్నాడు. మన ఇంట్లో ఏదున్నా కూడా మొదట ప్రతిఫలం అనేది, ప్రథమ ఫలం అనేది దేవునికి ఇచ్చే వారమై ఉండాలి మొదట. మరి తను తన బిడ్డని మీరు తిని నాకు తీసుకురమ్మని చెప్పలేదు, మొదట తీసుకొచ్చి నాకు ఇమ్మన్నాడు. ఆ అప్పం తీసుకొచ్చి నాకు ఇమ్మన్నారు. అది తిని దైవ సేవకులు ఏ విధంగా తనని ఆశీర్వదించారంటే ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి. తొట్టులో పట్టెడు పిండియు బుడ్డులో కొంచెం నూనెయు ఉండెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను భయపడవద్దు, నీవు పోయి నేను చెప్పినట్లు చేయమ్మా. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్మని, తరువాత నీకును నీ బిడ్డకు అప్పములు చేసుకుని తినమని. దేవుడు ఇక్కడ మీరు గమనించారా ప్రియమైన బిడ్డలారా? అప్పములు చేసుకుని తినమని. మరి ఆ పిండి పిసికితే ఒక్క అప్పము రెండు అప్పాలు వస్తాయి. కానీ ఇక్కడ దైవ సేవకులు ఏ విధంగా మరి ఆ ఆశీర్వాదాలు ఇస్తున్నారు తన కుటుంబానికి. అప్పములు చేసుకొని నువ్వు నీ బిడ్డ పోయి అప్పములు చేసుకుని తినండి. వాళ్ళ బ్రతుకు దినములన్నీ తన ఇంట్లో ఏ విధమైన కొదువు లేకుండా దేవునికి మొట్టమొదటగా ప్రతిష్టార్పణ చేసుకుంది తనకున్న దాంట్లోనే. మరి సేవకులకి లోటు తీర్చింది, సేవకులు లోటు తీర్చింది. మరి సేవకులు మన ఇంటికి వచ్చినప్పుడు తనకి ఆ బిడ్డలకి ఏ అవసరతలు ఉన్నాయో మనం తెలుసుకోవాలి.
మరి సంఘ కాపరికి ఏ విధమైన అవసరతలు ఉన్నాయో మనము ఏ విధంగా వాళ్ళని పోషించగలవారమై ఉన్నాం. మళ్ళీ వాళ్ళని పోషిస్తే దేవుడు మన బ్రతుకు దినములన్నీ మనకి మన తొట్టులో పిండి అవ్వకుండా, మన ఇంట్లో నూనె అవ్వకుండా దేవుడు ఆశీర్వాదాలు మనకు కలుగ చేస్తాడు. మనతోనే కాకుండా మన బిడ్డలకు, మన కుటుంబాలు అందరికీ మరి ఆశీర్వాదాలన్నీ కలుగ చేస్తాయి. దైవ సేవకులు ఇంటికి వచ్చినప్పుడు వారిని ప్రేమగా ఆహ్వానించి వారి యొక్క అవసరతలు, మరి వాళ్ళ రూమ్ రెంట్లే కానీ మరి వాళ్ళు ఏ విధమైన అవసరతలు ఉన్నాయో మనం తెలుసుకుని మరి సంఘంలో ఉన్న మన వారికి మరి దైవ సేవకులు వచ్చినప్పుడు మరి అవసరతలు ఏమున్నాయో మనకి ఒకసారి మనం తెలుసుకోవాలి. ఏ విధంగా వారు పోషించబడుచున్నారో మనం తెలుసుకోవాలి, సంఘాలుగా మనం తెలుసుకోవాలి. ఆ విధంగా దేవుని బిడ్డలను మనల్ని పోషిస్తే మన దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడు, మనకి ఆశీర్వాదాలను కలుగ చేస్తాడు. ఒక వెధవరాలిని మరి దేవుడు ఎంతగానో దీవించాడు చూసారండి. దైవజనుడని ఏలియా చెప్పిన మాటకు లోబడి మొదట అప్పము ఇచ్చింది. ఆమెయు ఆ బిడ్డ దైవజనుడని ఏలియా పోషించబడ్డారు. మరి అటు తల్లి బిడ్డ పోషించబడ్డారు, వచ్చిన దైవ సేవకులు కూడా పోషించబడ్డారు అనమాట. రెండోదిగా మనం చూసుకున్నట్లయితే రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 8-37 వచనాలు చదువుకుందాం.
ఒక దినమందు 4:8 కదమ్మా. ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను. గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చిపోవుచున్న వాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొంచెము ఆయన కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను.
హల్లెలూయా. దేవుని వాక్యం ఇక్కడ మనం గమనించినట్లయితే గనురాలైన స్త్రీ దైవజనుడికి ఏ విధంగా ఏర్పాటు చేసిందండి. మరి తను మరి ఇక్కడ బోధిస్తూ ఉన్నప్పుడు మరి ఆయనకి ఒక అవసరాలు అనేవి కొన్ని ఉంటాయి. మరి ఒక బల్ల ఏర్పాటు చేసింది, మరి పీట దీపస్తంభం ఏర్పాటు చేసింది.
చిన్న పీట.
మరి దేవుని దైవ సేవకులు ఇంటికి వచ్చినప్పుడు వారి యొక్క అవసరతలు తెలుసుకుని తను ఏ విధంగా అయితే తన అవసరతలు తీర్చిందో అప్పుడు ఆమెను ఆమె ఇంటి వారును ఆశీర్వదించబడ్డారనమాట. కాబట్టి ఆతిథ్యం ఇచ్చే స్త్రీలుగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో మనము దేవుని బిడ్డలమైన మనము మరి దైవ సేవకులు ఇంటికి వచ్చినప్పుడు ఆతిథ్యం ఇచ్చే వారిగా ఉండాలి. అప్పుడు మనము మన కుటుంబాలు మన లోటుపాట్లు అన్నీ దేవుడు తీరుస్తారనమాట. మూడోగా మనం చూసుకున్నట్లయితే వాక్యం విని తన బ్రతుకును తన కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకున్న స్త్రీ.
మరి వాక్యాన్ని శ్రద్ధగా విని తన కుటుంబాన్ని, తన యజమానుల్ని అందరినీ కూడా రక్షణలోకి నడిపించుకున్న స్త్రీ. స్త్రీల గురించి మరి ఎక్కువ స్త్రీల పాత్ర ఎక్కువగా ఉంది. ఈ స్త్రీల సదస్సులో స్త్రీల గురించి దేవుడు మాట్లాడుతున్నారు. ఎవరండి? లూదియ. లూదియ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆమె దైవభక్తి కలిగిన స్త్రీ.
స్త్రీ
ఆమె వృత్తి ఓదా రంగు పొడిని అమ్ముకున్నది గలదై ఉంటుందన్నమాట.
వస్త్రముని అమ్ముకుని
తీరుతయ పట్టణంలో పట్టణస్థురాలు ఓదా రంగు పొడిని అమ్ముకున్నదై ఉంటుంది.
గోదారంగు
అపోస్తుల కార్యాల గ్రంథము 16వ అధ్యాయం మనం చూసినట్లయితే 13వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుండిమి. అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ నిలుచుండెను. ఆమె ఊదారంగు పొడిని
అమ్ముకున్నదై.
అమ్ముకొని తుయతైర పట్టణస్థురాలు.
అమ్ముకొనుదై ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్ము పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము కలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను.
హల్లెలూయా. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీర ప్రాంతమున జరుగుచున్న ప్రార్థనలు జరుగుచున్నవని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచున్నారు. ఎవరండి? పౌలు గారు.
పౌలు గారు
పౌలు గారు కూడి వచ్చిన స్త్రీలతో దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారనమాట. దేవుని వాక్యాన్ని బోధించేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. మనం దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఉండాలి. మన బిడ్డలను తీసుకొచ్చినప్పుడు వారిని కూడా ఒక క్రమంలో కూర్చోబెట్టి దైవ సేవకులు ఏ విధంగా మనకి ఆత్మల భారం కలిగి మన కుటుంబాల కోసం దైవ సేవకులు ప్రార్థన చేస్తూ ఉంటారు. మన కుటుంబాల గురించి, మన కుటుంబంలో ఉన్న లోటుపాట్ల గురించి దైవ సేవకులు ప్రార్థన చేసినప్పుడు వాక్యాన్ని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వాక్యం చెప్పినట్టు మనం శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా విని దాన్ని అనుసరించాలి. మళ్ళీ తీసుకెళ్ళి బైబిల్ యథావిధిగా అక్కడ పెట్టకుండా ఇంటికి వెళ్ళి మనకు ఖాళీగా ఉన్న సమయం మనకు స్త్రీలమైన వారికి ఉండదండి. కాబట్టి మనము వీలు చూసుకుని ఒక సమయాన్ని దేవునికంటూ ఒక సమయాన్ని కేటాయించుకుని, మరి అందరూ పడుకుంటారు, పనులన్నీ అయిపోతాయి, నిద్రపోయే సమయంలో స్త్రీలకి చక్కనైన అవకాశం ఉంటుంది ప్రార్థన చేసుకొనడానికి. కూర్చుని ప్రార్థన చేయండి, మీ కుటుంబాల కోసం ప్రార్థన చేయండి. ఈరోజు దైవ సేవకులు ఏ విధమైన వాక్యాన్ని మనకి ఇచ్చారు, మన బ్రతుకును మార్చుకోవడానికి, మన స్థితిగతులు మార్చుకోవడానికి దైవ సేవకులు ఏ విధమైన ఆహారానికి మనకు బోధించారు ఏంటి? ఒకసారి తినేసి వదిలిపెట్టకోకుండా ఇంటికి తీసుకుని వెళ్ళి కూర్చోండి. కూర్చుని కొంత సమయాన్ని దేవుని సన్నిధిలో మీరు గడపండి.
నెమ్మది బైబిల్
మిమ్మల్ని చూసి మీ బిడ్డలు, మీ భర్త కొంచెం కొంచెం వచ్చి మీ దగ్గర కూర్చుంటారు. హల్లెలూయా.
మన వల్లే మన బిడ్డలను మార్చుకుని మన భర్తలను మనం మార్చుకోవాలి. దైవ సేవకులు చెప్పిన మాట మనము శ్రద్ధగా వినాలి. ఆ దైవభక్తి కలిగిన లూదియ దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినుచుండెను. ప్రభు అప్పుడు ఆమె హృదయంను తెరచెను, పౌలు చెప్పిన వాక్యాన్ని లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందిరి.
బాప్తిసం.
చూసారండి, ఎంత ఆ తల్లి ఎంత శ్రద్ధగా, లూదియ తల్లి ఎంత శ్రద్ధగా విని మరి తను తన కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకుందనమాట. మన భర్తలు మన మాట విని ఎడల, మన కుమారులు మన మాట విని ఎడల, మరి మన స్థితి ఇంతేనా అనుకున్నప్పుడు మనం మోకరించి ప్రార్థన చేసిన వారమై ఉండాలి. స్త్రీలమైన మనము మోకరించి ప్రార్థన ఎంత సమయం ఉంటే అంత సమయం దేవుని సమయంలో గడపండి. టీవీల ముందు కూర్చుని సీరియల్స్ చూడమాకండి తల్లులారా. దేవుని సమయము అతి సమీపంలో ఉంది. మరి విజయవాడ పట్టణం అలాగా అయిపోతుందని మనం అనుకున్నామండి. ఎంత ఘోరంగా అయిపోయింది. తల్లిదండ్రులను పోగొట్టుకుని బిడ్డలు ఆ పక్కన కూర్చుని ఏడుస్తున్నారు. చూసారండి, సమయం లేదు మనకి. ఎంత దగ్గరగా ఉందంటే సమయం, మనకు ప్రార్థన చేయడానికి సమయం కూడా ఉండదండి. ఉన్న సమయాన్ని కొంత సమయాన్ని దేవుని సన్నిధిలో మనం గడిపిన ఎడల దేవుడు మనల్ని మన కుటుంబాన్ని రక్షణలోనికి నడిపిస్తారనమాట. ఆమె ఆమె ఇంటి వారును బాప్తిస్ము పొందిరి. కాబట్టి ఒక ఉదాహరణ మనం చెప్పుకున్నట్లయితే, ఇప్పుడు క్లాస్ రూమ్లో మరి పిల్లలు టీచర్స్ చెప్పే పాఠాలు శ్రద్ధగా వింటే వాళ్ళు వేరే క్లాస్కి ప్రమోషన్ అవుతారు. లేకపోతే అదే క్లాస్లో ఉండి అదే సంవత్సరం మళ్ళీ అదే తరగతి చదువుతారనమాట. దేవుని వాక్యం కూడా అదే అనమాట. మనం శ్రద్ధగా దైవ సేవకులు చెప్పిన మాటలు మనం శ్రద్ధగా విని మనల్ని మన కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకోవాలి. మరి ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాల నుంచి తాగుబోతైన భర్త ఉన్నారు. మరి ఆ భర్తను మనం మార్చుకోవాలంటే మన స్త్రీలమైన మన పాత్ర ఎంతో ముఖ్యమైనది అనమాట. మనల్ని బట్టి మన తాగుబోతైన భర్తలు మారుతారు. అర్థమైందండి? మనం మారాలి. మన పరిస్థితి ఇంతేనా, నా జీవితం ఇంతేనా అని మనం అనుకోకూడదు. నాకంటూ ఒక మరి నా ప్రార్థన ఆలకించడానికి నాకు దేవుడు ఉన్నాడు, మరి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మరి అటు ఇటు వెళ్ళి అమ్మ నాకు ఈ సమస్య ఉందని పొరుగింటి వారింటికి వెళ్ళి మనం మన సమస్యలను చెప్పుకున్నట్టు కంటే ఆ సమయాన్ని దేవుని సన్నిధిలో మనం గడిపిన వారమై ఉంటే దేవుడు మనకి మన కుటుంబాన్ని మన భర్తల్ని మాట వినని కుమారులు ఉంటారు, మాట వినని కుమారులు ఉంటారు. తల్లులైన మనకు తెలుసు. మనం ఒకటి చెప్తుంటే ఇప్పుడు నా కుమారుడు ఉన్నాడు అనుకోండి, నేను చెప్తున్నాను నా కుమారుడు అనుకోండి, నేను నర్సింగ్ చేశాను, మరి దైవ సేవకులు మరి నేను వాడబడుతున్నాను, మరి నా కుమారుడు అమ్మ నువ్వు జాబ్కి వెళ్ళినప్పుడు 6 గంటలు దాటి నువ్వు బయటకు వెళ్ళొద్దమ్మా, నువ్వు 6 గంటలు దాటి బయటకు వెళ్ళొద్దు, ఈ సమయంలోనే నువ్వు జాబ్ చేసుకుంటే చేసుకో. నా కుమారుడికి 13 సంవత్సరాలండి. తను చెప్తారు నువ్వు ఇలా చేయి ఇలా చేయాలని నాకే చెప్తారండి. మరి ఆ కుమారుడు ఒక్కోసారి మాట వినడు. బైబిల్ చదువుకోమ్మా అంటే కొంతసేపు ఆగి చదువుతాలే అని అంటారు. సండే స్కూల్కి వెళ్ళు అమ్మా అంటే వెళ్తానులేండి, తనకు ఫ్రెండ్స్ కావాలి, వెళ్ళాలంటే ఒకడే వెళ్ళడు అనమాట. మరి దేవుని చిన్నతనం నుంచే దేవుని సన్నిధిలో ఎదగాలంటే మరి తను నాకు చెప్తాడు అనమాట, ఇలా ఇలా ఉండాలమ్మా అని చెప్తారు. కొన్ని మాటలు చిన్నపిల్లలు చెప్పినట్టు మనం వినుట తప్పు లేదండి. వాళ్ళకి దేవుడిచ్చిన జ్ఞానాన్ని కొంచెం మనతో పంచుకుంటారు. ఆ మాటలు మంచిదైతే మనం వినాలి, చెడ్డదైతే మనం వారిని గద్దించాలి. చిన్నతనంలో నుంచే మన బిడ్డలైన వారిని చిన్నతనం నుంచే వారిని గద్దించే వారమైనగా మనం ఉండాలి, గద్దించే తల్లులుగా మనం ఉండాలి. చిన్నతనం నుంచే దైవిక జ్ఞానం కలిగి బిడ్డల్ని మనం దిద్దుకునే వారమై ఉండాలి. చిన్నతనం నుంచే బైబిల్ వాక్యాన్ని కూర్చోబెట్టి కీర్తనల గ్రంథం, సామెతల గ్రంథము, యవనస్తులైతే సామెతల గ్రంథము చదివించండి మీ బిడ్డలకి, సామెతల గ్రంథం చదివించండి. చిన్న బిడ్డలైన వారికి మరి దావీదు గ్రంథం చిన్నతనం నుంచే పాటలు, వాక్యము, మరి దేవుని సన్నిధిలో మన బిడ్డల్ని దైవిక జ్ఞానము కలిగి వారిని నడిపించుకున్న వారమై ఉండాలి. ధైర్యంగా పెద్ద అయినాక మనం ధైర్యంగా ఉండొచ్చు. చిన్నతనంలో దేవుని సేవకు, దేవుని మాటలు మనం వారికి నేర్పిన ఎడల మనం పెద్దయినాక చక్కగా మనం చెప్పకుండానే గుడికి వెళ్ళిపోతారు. మరి దైవ సేవకులకి దగ్గరగా ఉంటారు. అయ్యా నేను నీ సేవకులో, నేను పొద్దున్నే లేచి బిడ్డలు రెడీ చేసి పంపించండి, వెళ్ళి మరి మందిరాన్ని తుడువు, మందిరాన్ని శుభ్రం చేయి, మరి పట్టాలు అయ్యి వేయి, మరి దైవ సేవకులకు తోడుగా ఉండు అని మీ బిడ్డలైన సిద్ధపాటు, మీరు సిద్ధపాటు కలిగి మరి బిడ్డల్ని క్రికెట్ ఆడడానికి లేకపోతే వేరే వేరే ఆటలకి పంపించకండి. స్త్రీలమైన వారు మన బిడ్డల్ని మనం చిన్నతనంలో నుంచే వారికి దైవిక జ్ఞానము కలిగి మనం నేర్పించినట్లయితే వారు పెద్ద ఎరిగినాక దైవ సేవకులు ఉండొచ్చేమో, దేవుడు ఆశీర్వదించవచ్చు మన ప్రార్థన విని. మరి ఆ విధంగా మన బిడ్డల్ని మనం నడిపించుకున్న వారమే మనం ఉండాలి. మరి ఆమెను ఆ కుటుంబాన్ని బాప్తిస్మ పొందారు, రక్షణలోకి నడిపించుకున్నారు. మరి మన బిడ్డలు రక్షణలోకి నడిపించుకున్న వారమే మనం ఉండాలన్నమాట. నాలుగోదిగా మనం చూసుకున్నట్లయితే సమయము చాలా తక్కువగా ఉంది. మరి ఈ సమయాన్న నాలుగోదిగా మనం చూసుకున్నట్లయితే సిద్ధపాటు కలిగిన స్త్రీలు, సిద్ధపాటు కలిగిన స్త్రీలు. మత్తయి సువార్త 20వ అధ్యాయము నేను ముగిస్తానమ్మా. మత్తయి సువార్త 28వ అధ్యాయము 1 నుంచి 13 మనం చదువుకున్నట్లయితే పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు పెళ్లి ఇందుకు స్త్రీలు ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉన్నారో మనం చూసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కడవరపు దినాల్లో జీవిస్తున్నాము, దేవుని రాకడ దినాల్లో మనం జీవిస్తున్నాము. కాబట్టి పెండ్లి కుమారుని ఎదుర్కోవాలంటే సిద్ధపాటు అనేది మనకు అవసరం అన్నమాట. సిద్ధపాటు కలిగి మనం ఉండాలి. 10 మంది కన్యకల గురించి మనం తెలుసుకున్నట్లయితే కన్యక అంటే పరిశుద్ధత కలిగినది, పురుషుని ఎరగని స్త్రీ కన్యక అన్నమాట. పవిత్రత కలిగి ఉన్న వారు కన్యకలు అనబడుదురు. 10 మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళ్ళారు.
ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి కలిగిన వారు. బుద్ధి కలిగిన వారంటే సిద్ధపాటు కలిగిన జీవితాలు కలిగి మనం ఉండాలి. దేవుడు రాకడ సమయంలో మనము రక్షణ పొంది మన కుటుంబాన్ని, మనమే రక్షణ పొందకుండా మన బిడ్డలు, మన కుటుంబాలు, మన పక్కింటి వారిని కూడా, మన ఇరుగు పొరుగు వారిని కూడా మన రక్షణలోకి నడిపింపబడే సిద్ధపాటు కలిగిన జీవితం కలిగి మనం ఉంటే దేవుడు రాకడ సమయంలో మనం ఎత్తబడే వారిగా ఉంటాం. ఎత్తబడే గుంపులో ఉంటాం, విడవబడే గుంపులో మనం ఉండవండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మధ్యాహ్న సమయంలో స్త్రీలమైన మనకు దేవుడు ఎంతటి చక్కటి వాక్యాలు మనకి వివరిస్తున్నాడో చూడండి. మీరు ఈ వాక్యాలు విని మరి ఎంతమంది తల్లులు ఉన్నారో, సిద్ధపాటు కలిగిన జీవితాలు మరి ఎంతమందికి ఉన్నాయో, మరి రక్షణలో ఎంతమంది ఉన్నారో తెలియదు. కానీ దేవుడి సన్నిధిలో మరి సిద్ధపాటు కలిగి మరి దేవుడు వచ్చే సమయం ఏ విధంగా వస్తుందో మనకి తెలియదండి.